శ్రీ భగవానువాచ లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. ఇక్కడ రెండు విధాలైన ఆధ్యాత్మిక మార్గాలు ఉన్నాయి. అవి ఒకటి జ్ఞానయోగం, ధ్యానం, త్యాగం, ఆత్మవిచారణ ద్వారా జ్ఞానాన్ని సాధించాలనుకునేవారు. కర్మయోగం, ఎవరైతే కుటుంబంలో ఉండి పనులు చేస్తూనే కర్తవ్యాలను నిర్లిప్తంగా చేస్తూ ఆ పనిని పరమాత్మకు అర్పణభావంతో చేయగలిగేవారు. ఎవరైతే పనులను త్యజించి ధ్యానం, జ్ఞానంతో మోక్షం పొందగలరో వారు జ్ఞానయోగులు. ఎవరైతే పనుల ద్వారా మోక్షాన్ని పొందుతారో వారు కర్మయోగులు. జ్ఞానయోగులు వనంలో తపస్సు చేస్తున్న సాధువు లాంటి వారు. కర్మయోగి ఇంట్లో ఉన్న కుటుంబ వ్యక్తి పనులు చేసుకుంటూనే భగవద్భావంతో జీవించేవాడు. ఇవి రెండూ సరి అయిన మార్గాలే. అయితే వారి వారి స్వభావాన్ని బట్టి మార్గాన్ని ఎంచుకోవాలి అని శ్రీకృష్ణ భగవానుడు చెప్తున్నారు. హరే కృష్ణ.